తొలిరాత్రి రోజు నా భర్త నన్ను వదిలివేసి వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ పెద్ద అభాండమైతే నామీద వేసి వెళ్ళిపోయారు. దానికి కారణం ఏమిటో తెలియాలి అంటే నా కథలోకి వెళ్లాల్సిందే. ఈరోజు నా తొలిరాత్రి. ఎన్నో ఆశలతో గదిలోకి అడుగుపెట్టాను. అంతలోనే నా భర్త నన్ను మంచం మీదకి ఒక్క తోపుతోసి తలుపు దబాలను కొట్టి తను వెళ్ళిపోయాడు. పెళ్లి జరగటం వల్ల చుట్టాలు ఇంకా కొంతమంది అక్కడే ఉన్నారు. నా భర్త అలా వెళ్ళిపోతుంటే అలాగే చూస్తూ ఉన్నారు. ఎందుకు అలా వెళ్ళిపోతున్నాడో అర్థం కాక నేను తొందరగా తేరుకుని ఏమండి ఏవండి అని పిలుస్తూ నేను కూడా బయటికి వెళ్లాను. కాని ఆయన అది ఏమీ పట్టించుకోకుండా కారు వేసుకుని అక్కడినుంచి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నవారు అంతా నా దగ్గరికి వచ్చి ఏమైందివాడు ఎందుకలా వెళ్ళిపోయాడు, నువ్వు ఏమి అన్నావు అని అనటం మొదలుపెట్టారు. కాని నేను ఏడుస్తూనే ఉన్నాను. అంతలో లోపలికి వెళదాము అని ఆయన వాళ్ల వదిన అంటే నా